రోళ్లవాగు తెగిపోవడంతో నష్టపోయిన మత్స్యకారులకు పరిహారం అందిస్తామని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు ఇరవై ఐదు శాతం నుండి నలభై శాతం పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ Jagtial జిల్లా ఫిషర్ సెల్ అధ్యక్షుడు తోపారపు రజనీకాంత్ అధ్యక్షతన Jagtial గంగాపుత్ర మహాసభ నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఫిషర్ సెల్ అధ్యక్షుడు మిట్టా సాయి కుమార్ హాజరై మాట్లాడారు. గంగాపుత్రుల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని అన్నారు. కుల సంఘ భవన నిర్మాణాలకు నిధులు మంజూరు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. చెరువులు, కుంటలపై కేవలం గంగాపుత్రులకు మాత్రమే ఉంటుందని ఈ సందర్భంగా వారు వ్యాఖ్యానించారు.
నమస్కారం. వేదిక పైన పెద్దలు, పూజ్యులు, తెలంగాణ రాష్ట్రానికి ఒక భీష్మ పితామహంగా ఉండి మన కులానికి, కుల బంధువులకి, కుల కుటుంబ సభ్యులందరికీ చేదోడు ఉన్నటువంటి పెద్దలు, గురువర్యులు జీవన్ రెడ్డి గారికి ఎప్పుడూ మత్స్యకార గంగపుత్ర కులం మీకు తోడుగా, మీకు అండగా ఎప్పుడు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను సార్. ఎందుకంటే ఎప్పటికీ మర్చిపోలేని వ్యక్తులు తెలంగాణ రాష్ట్రంలో గంగాపుత్ర కులానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నటువంటి సందిని బాలయ్య గారు కానివ్వండి, అదేవిధంగా ఏఎల్ మల్లయ్య గారు కానివ్వండి, వారు చేసిన సేవలకు, వారి కార్యక్రమాలకు వారు లేని లోటుని మీ ద్వారా మేము తీసుకున్నాం సార్. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో గణనీయ కులంలో ఒకటి గంగపుత్ర కులం. తెలంగాణ రాష్ట్రంలో పోరాటానికి, ఉద్యమానికి, అదేవిధంగా దమ్ము ధైర్యానికి ఉన్నటువంటి జిల్లా Jagtial జిల్లా. ఎందుకంటే చాలాసార్లు ఎన్నిసార్లు మాట్లాడినా, ఎన్నిసార్లు చూసినా, ఎంత చెప్పినా కూడా కుల సంబంధించినటువంటి ఉద్యమాలు కానివ్వండి, దానికి సంబంధించిన కార్యక్రమాలు కానివ్వండి, పునాది Jagtial జిల్లాలో చాలా చాలా ఆనందం ఉంటుంది. ఎందుకంటే ఇంతమంది కుటుంబ సభ్యులు ఒకటే చోట కూర్చొని స్పష్టంగా ఒక స్కూల్కి వచ్చినట్టు, ఒక స్కూల్కి వచ్చి అదేవిధంగా ఒక విద్యార్థి కూర్చోనంటే అది మన కులం నిశ్శబ్దత. నాయకత్వానికి పెట్టింది పేరు మన కులం. మనం ఎక్కడా తక్కువ లేము అనే విషయాన్ని గ్రహించండి. మనకు మనము ఎప్పుడు తక్కువ అనుకున్నప్పుడే మనం తక్కువ అవుతా ఉంటాము. ఈ విషయాన్ని మర్చిపోయినప్పుడు మనం ఇంటిలో అడిగాము. ముఖ్యంగా అమ్మ పెద్దలు చిన్నమ్మ అంటున్నాను, మీరు మత్స్యకార కులంలో పుట్టిన తర్వాత.
వచ్చిండ్రు, ఏదో సమస్యలపై చర్చిస్తారు, మాకు ఏదైతే సమస్య పరిష్కారానికి ఏదైతే మేము వచ్చినందుకు మీ సమస్యలు వినాలి, మీ తోడు నిలవాలి, అండగా నిలవాలని భావంతో మేము ఉండడం జరిగింది. ఇక్కడ వాస్తవంగా గంగపుత్రులతో నాకు ఉన్నటువంటి అనుబంధం ఈనాటి కాదని చెప్పంటున్నాను. నాకు మీతో ఏదైతే మీ సమస్యలు, మీ చెరువులే కానీ, లేక మీ వృత్తికి సంబంధించిన ఇతర అంశాలే కానీ, ప్రతి అంశం పట్ల ఏదైతుందో నాకు అవగాహన ఉందని చెప్పంటున్నాను. ఇప్పుడు ఏ గ్రామంలో కానీ చెప్పంటు నేను, చెరువులు కుంటలు ఉన్నట్టయితే ఆ చెరువులు కుంటలపై హక్కు కేవలం గంగపుత్రులు మాత్రమే ఉంటాయని చెప్పంటు నేను. ఇప్పుడు నేను ఒక రైతునమ్మా, నా భూమి చెరువులో మునిగిపోతుంది, కానీ చెరువులో నీళ్లు లేనప్పుడు మాత్రమే ఆ భూమి మీద నాకు హక్కు ఉంటుంది. చెరువులో నీరు ఉన్నంత వరకు ఏదైతున్నదో ఆ చెరువుపై హక్కు ఏదైతుందో ఆ గ్రామ ప్రజలు ఉండేటువంటి మత్స్య కార్మికులు గంగపుత్రులే ఉంటున్నాయి అనేది ఒక విషయం వాస్తవం చెప్పండి. ఇది నేను అన్నది కాదు తల్లి. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఏ విధంగా అయితే గీచే వాళ్ళ చెట్టు అనే విధంగా గీతా కార్మికులకు వాళ్ళ యొక్క తాటి చెట్టే కానీ ఈత చెట్టు హక్కు కల్పించిందో, మత్స్య కార్మికులకు గంగపుత్రులకు కూడా ఏదైతున్నదో మీకు ఆ గ్రామ ప్రజలు చెరువు కుంటలు హక్కు కల్పించింది. ముదిరాజ్ అనేవారు కూడా ఏదైతున్నదో ఎక్కడైతే గంగపుత్రులు లేరో అక్కడే ఏదైతుందో చేపల వృత్తిపై ఆధారపడే వారు ముదిరాజ్ వారు కాబట్టి వాళ్ళకు కల్పించింది. ఇది దయచేసి గమనించాలి, మీరు దయచేసి గమనించాలి. చెరువులు కుంటలపై మొదటి హక్కు గంగపుత్రులకు. గంగపుత్రులు లేని కాడ లేని కాడ ఏదైతుందో ఇంకా మా ఊళ్ళో ఉందమ్మా, నా బతికే మా ఊళ్ళో గంగపుత్రులు లేరమ్మా, మా ఊళ్ళో ముదిరాజు ఉన్నారు, మా ఊళ్ళో ఈ మధ్య పారిశ్రామిక సహకార సంఘం ఉన్నది, కానీ అది ఎవరి చేతులు ఉన్నది? ముదిరాజు చేతులు. ఇది అందరికీ ఎక్కడ చెప్పంటున్నాడు. ఎందుకున్నది? అక్కడ గంగపుత్రులు లేరు కాబట్టి ముదిరాజు అనుకున్నారు.